హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ వినూత్న కార్యక్రమాల సమాహారం మీ ctv colors of life channel సరికొత్త కార్యక్రమంతో మీ ముందుకు వచ్చిందండి. అదే న్యూమరాలజీ. న్యూమరాలజీకి సంబంధించిన ఆసక్తికరమైన అంశాలతో మనం ఇప్పటివరకు చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈరోజు నేను చెప్పవలసిన, అంటే మీతో మాట్లాడాలనుకుంటున్న అంశం ఏంటి అంటే, దాని గురించి మాట్లాడుకునే ముందు మన ఆడియో స్టోరీస్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాం కదండి, ctv audio feast మన జూలై 7వ తారీఖు మొదటి ప్రసారంతో అది స్టార్ట్ అయింది. దాన్ని కూడా త్వరలోనే మీరు ఓన్ చేసుకుని దాన్ని త్వరగానే మానిటైజ్ దిశగా నడిపిస్తారని, అట్లాగే viewership and subscriptions and likes and watch time అన్నీ కూడా పెంచి దాన్ని కూడా ఊపిరి పోస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ నమ్ముతూ, మన ctv colors of life channel ఇక త్వరలోనే 5 లక్షల ఫ్యామిలీ మెంబర్స్, 5 లక్షల సబ్స్క్రిప్షన్స్ వరకు వెళ్ళబోతూ ఉంది. ఈ విషయంలో మీ అందరికీ కూడా పేరు పేరున సర్వదా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మనం చేసేటటువంటి, మన ఛానల్ చేసేటటువంటి ఏ ప్రోగ్రామ్ అయినా ఊరకనే కబుర్లు చెప్పే విషయాలు ఇందులో ఏమీ ఉండవు, టైంపాస్కి చెప్పేవి అస్సలు ఉండవు. ఏ రకమైనటువంటి ఇష్యూస్ని నేను కాంట్రవర్షియల్గా ప్రోత్సహించను, మీకు తెలిసిన విషయమే ఆ విషయంలో. కనుక మనం నిజాయితీగా నిజాల్ని నిక్కచ్చిగా మాట్లాడుకుంటూ వెళ్తాం. అందుకే మనకి చాలా అంశాల్లో వీడియోస్కి వ్యూస్ కూడా ఉండవు పెద్దగా. అయినా నేను don't care అండి, ఎక్కువగా వ్యూస్ ఉండాలి అన్న ఉద్దేశంతో నేను చేస్తాను. సాధ్యమైనంత వరకు దాన్ని ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు కూడా. కనుక ఆ నమ్మకంతో న్యూమరాలజీ కొత్త స్లాట్ స్టార్ట్ చేశాను. అలాగే కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను. ఈ కొత్త ఛానల్ని, ఈ ఛానల్ని, ఈ రెండు ఛానల్స్ని కూడా మీరు ఓన్ చేసుకుని ముందుకు నడిపిస్తారని నేను భావిస్తున్నాను. ఇక నేరుగా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన అంశం నంబర్స్. నంబర్స్ని బట్టి మన లైఫ్ ఏమైనా ప్రభావితం అవుతుందా, ఏమైనా ఎట్లా how to improve life with numbers అనేది మనం అనుకుందాం. ఇది అనుకోవడానికి బాగుంది. How to improve life with numbers అంటే ఎట్లాగ మనం నెంబర్స్తోనే చేసుకుంటాము అంటే, ఫస్ట్ మనకి మన లక్కీ నెంబర్ తెలియాలి. ఆ లక్కీ నెంబర్ని తెలుసుకోవడానికి ఒక క్లూ అయితే నేను ఇస్తాను. ఎందుకంటే దీన్ని టీచ్ చేయవలసిన అంశం ఇది. అంటే దానికి ఒక బ్లాక్ బోర్డ్ ఉండాలి, అంటే బోర్డు ఉండాలి, దానికి చెప్పడానికి రాయడానికి అవకాశం ఉండాలి. ఇక్కడ అది లేదు కాబట్టి లక్కీ నెంబర్ని, ముఖ్యమైనటువంటి నెంబర్ని తెలుసుకోవడానికి మీకు నేను ఒక క్లూ ఇస్తాను. What is that, what was that అంటే దానికి ఒకటేనండి, మీ జీవితంలో ఎదురయ్యే అత్యంత ముఖ్యమైనటువంటి గుడ్ ఆర్ బ్యాడ్ ఇన్సిడెంట్స్ లేదా వ్యక్తులు, పరిచయాలు. ఒక వ్యక్తి పరిచయం మనల్ని అధఃపాతాళంలోకి తొక్కేసింది. అలాగే ఒక వ్యక్తి పరిచయం మన జీవితాన్ని ఆకాశంలోకి తీసుకెళ్తోంది, అంటే ఉన్నత స్థాయికి తీసుకువెళ్తోంది. అట్లాగే మన జీవితంలో అత్యంత విలువైన దాన్ని కోల్పోయాం. ఒక్కోసారి మనం ఊహించరానంత లాభాన్ని పొందాం. విన్నారు కదండి. ఇలాగ జరిగేటటువంటి అతి ముఖ్యమైన ఇన్సిడెంట్స్ అండ్ పర్సన్స్ మన లైఫ్లోకి ఎంటర్ అయిన డేట్ ఒకటే అవుతుంది. మీరు చాలా జాగ్రత్తగా వాచ్ చేసినట్లయితే ఒకటే అవుతుంది ఖచ్చితంగా. అది మనకి చాలా ప్రభావాన్ని చూపించే నెంబర్ అయి ఉంటుంది. యాక్చువల్లీ అది మన లక్కీ నెంబర్ కాకపోవచ్చు, బట్ మన లక్ని ఒక టర్న్ చేసే నెంబర్ అయి ఉంటుంది. ఆ నెంబర్ తాలూకా ఎనర్జీ అది. ఒక్కొక్క నెంబర్కి ఒక్కో ఎనర్జీ ఉంటుందండి. దీని గురించి నేను ఇంకా మీకు ముందు ముందు వీడియోస్లో చెప్పబోతున్నాను, ఎలాబరేట్ చేసి. ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది, ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క లక్షణం ఉంటుంది, అట్లాగే ఒక్కొక్క నెంబర్కి ప్రాణం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మన ప్రాణాన్ని మంచికి చెడుకి కూడా ప్రభావితం చేసే వాళ్ళ పరిచయం కానీ ఇన్సిడెంట్స్ కానీ ఒకే డేట్లో జరుగుతాయండి. ఆ డేట్ ఒకటే అయి ఉంటుంది, నెల ఏదైనా కానీ సంవత్సరం ఏదైనా కానీ. ఒకే సంవత్సరంలో అన్నీ జరగవు కదండి. ఏ సంవత్సరం, ఇయర్ ఏదైనా, మంత్ ఏదైనా డేట్ ఒక్కటే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫ్ గురించి చెప్తాను మీకు, ఎందుకంటే నేనే మీకు ఎగ్జాంపుల్. నా లైఫ్ గురించి చెప్తాను.
నేను నా మ్యూజిక్కి సంబంధం, నాకు మ్యూజిక్ అంటే ప్రాణం అని అందరికీ తెలిసిన విషయమే కదా, పాటే నాకు ప్రాణం కాబట్టి నేను ఛాలెంజ్ చేసి, ఆ కథ ఇప్పుడు ఎందుకులేండి, నేను ఛాలెంజ్ చేసి మ్యూజిక్ డిప్లొమాకి ప్రాణాలని పణంగా పెట్టి తిరిగి కష్టపడి నేర్చుకుని నేను మ్యూజిక్ డిప్లొమా ఎగ్జామ్స్కి అపియర్ అయినప్పుడు నా హాల్ టికెట్ నెంబర్ 27 27. అయితే ఆ హాల్ టికెట్ నెంబర్ 27 వచ్చిన తర్వాత అది టోటల్ 9 అయింది. ఆ తర్వాత నేను సెకండ్ ఛాన్స్ తీసుకోవడం అనేది ఎప్పుడు ఉండదండి. 27, 7, 2 అనేది నాకు ఫ్రెండ్లీ నెంబర్. సో అది తీసుకుంటే 27 అండి, 7 వస్తుంది. తర్వాత నాకు సంబంధించినంత వరకు నేను చాలా చాలా హంటింగ్స్లో ప్రాణాలు ఎడ్జ్కి వెళ్ళిపోయి ఇంకా చచ్చిపోయాను అని నిర్ణయం చేసుకుని ప్రాణాల మీద ఆశ వదిలేసిన గోస్ట్ హంటింగ్స్లో పిశాచాలతో సావాసం చేస్తున్నాం కదండి. ఆ గోస్ట్ హంటింగ్స్లో ఇంకా నేను చచ్చిపోయాను, అయిపోయింది చంద్రజ క్లోజ్ అని అనుకున్న డేట్స్ 7 అండి. అంటే ఏ నెలలు అనేవి నన్ను అడగద్దు, 7, ఎందుకంటే నాకే ఇప్పుడు గుర్తులేవు, 7. అలాగే నాకు జీవితంలో చాలా అసలు pain or pleasure or friendship or enemy qualities తన్నుకుని కొట్టుకుని చచ్చి అలాగే మళ్ళా కలిసి మళ్ళీ చాలా సంవత్సరాలు ట్రావెల్ చేసినటువంటి గోస్ట్ హంటింగ్లో కూడా నాకు హెల్ప్ చేసినటువంటి మధు అని చెప్తుంటాను కదండి. ఆ వ్యక్తి నా అంటే మా ఇంటికి, మా ఇంట్లోకి, మా జీవితాల్లోకి ఎంటర్ అయిన డేట్ 7th. అట్లాగే నా హస్బెండ్ నా జీవితంలో నన్ను మొట్టమొదట కలిసింది ఆగస్టు 7th. చూసారా ఎట్లా వస్తున్నాయో. అట్లాగే నాకులో ప్రపంచంలో అత్యంత ప్రాణమైనటువంటి మా ఫాదరు, మా daddy, I love my dad. ఆయన చెప్ప పెట్టకుండా అసలు ఎవ్వరూ ఊహించకుండా సడన్ డెత్, ఆయన నన్ను శాశ్వతంగా వదిలిపెట్టి వెళ్ళిపోయింది సెప్టెంబర్ 7th. చూసారా ఎంత సింక్ అవుతూ ఉందో. అలాగే స్నేహం పేరుతో ఒకానొక సింగర్ స్నేహం పేరుతో మా ఇంట్లో చేరి స్నేహం పేరుతో మమ్మల్ని అట్రాక్ట్ చేసి మమ్మల్ని ఫూల్స్ చేసి చాలా డబ్బుని చాలా మెటీరియల్ని కూడా వేస్ట్ చేసి ముఖ్యంగా మనసుల్ని బాగా బాధ పెట్టి వెళ్ళిన వ్యక్తి కలిసింది ఏప్రిల్ 7th. అట్లాగే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది జనవరి 7th. Audio feast start చేసింది జూలై 7th. అవునా అండి? అట్లాగే మరొక భీకరమైన 7 చెప్పదలుచుకున్నాను. నన్ను దెయ్యం ఎత్తుకుపోయింది ఒకసారి, పట్టుకుపోయింది నన్ను. అది మీకు హర్రర్ జర్నీలో చెప్పలేదు నేను, అది చెప్పబోతున్నాను, ఈ సిరీస్లో చెప్పబోతున్నాను. అది ఎప్పుడో తెలుసా అండి? May 7th. అంటే ఒక మనిషి జీవితంలో ఇంత ప్రభావాన్ని చూపించిన ఇన్ని సంఘటనలతో రిలేటెడ్ అయినటువంటి నెంబర్ 7. సో my ప్రభావవంతమైన నెంబర్ is 7. అట్లాగా మీరు పోల్చుకోవచ్చు. మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి నెంబర్స్ కొన్ని ఉంటాయి. మీరు ఒకసారి check yourself and check your life diary. అందులో మీకు కొన్ని నెంబర్స్ డెఫినెట్లీ మీరు గ్రాప్ చేస్తారు. వాటిల్లో నుంచి మీరు మళ్ళీ దాన్ని కనుక ఫిల్టర్ చేసినట్టయితే అసలు నెంబర్ వచ్చేస్తుంది. So that is the most luckiest number for you and important number also, important number అది కూడా మీకు. అవునా అండి? ఇప్పుడు నా లైఫ్ చూసారు కదా, ఎన్ని వచ్చాయో 7. అందువల్ల ఏంటంటే 7 7 is my heaven. మంచైనా చెడైనా చాలా రకాల సంఘటనలు జరిగాయి కాబట్టి నేను కాలేజీలో చేరింది 7th, July 7th. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. 7 నాతో ముడిపడి ఉన్నది. నేను నచ్చే దేవత, నేను నచ్చే దేవుడు ఉన్నాడు, మీకు తెలిసిందే, అది మన వీక్షకులందరికీ తెలిసిందే, 7 హిల్స్ ఏడుకొండలాడు కాబట్టి అది కూడా 7. ఆయన ఇంతకీ నేను పుట్టిన రోజు కూడా శనివారం, వారంలో 7వ రోజు. మరి ఇప్పుడు నాకు ఏది ముఖ్యమైన నెంబర్ అంటారు? కనుక 7 నా జీవితంలో చాలా పెద్ద ప్రాధాన్యతను సంతరించుకుంది. సో that నేను మా వేసుకున్న గోరింటాకులో కూడా 7 వేసుకుంటాను ఎప్పుడూను. అందువల్ల ఏంటంటే మీరు కూడా బ్యాడ్ లక్ని పారద్రోలాలి అని అనుకుంటే తప్పకుండా మీరు ఈ రకంగా సెర్చ్ చేసుకోండి. Search your life with double eyes search చేసుకోండి, మీకు ఆ నెంబర్ మీకు దొరికేస్తుంది. దొరికేస్తే దాంతో ఎట్లాగ మీరు మీ బ్యాడ్ లక్ని, మీ తాలూకా బాధల్ని చేసుకోవాలి అన్నది మనం మన క్లబ్లో డిసైడ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ మీరు తెలుసుకుంటే I'm very happy, ఎందుకంటే నాకు ఆ టైం మిగులుతుంది కాబట్టి. సో ఆ విధంగా మనం చేసుకుందామండి. సో ఇంత రిలేషన్ ఉంది నంబర్స్తో మనకి, ఎందుకంటే నంబర్ లేనిదంటే ఏదీ లేదండి. వాస్తు ఆల్సో నంబర్స్. ఎన్ని కిటికీలు, ఎన్ని ద్వారాలు, ఎన్ని ఆర్చీలు, ఎన్ని ఇవి, ఇవన్నీ అంకెలు. మళ్ళాను జ్యోతిష్యం 27 నక్షత్రాలు, ఇన్ని రాసులు, ఇన్ని లెక్కలు, ఇన్ని భావాలు, ఇవన్నీ నెంబర్స్. నెంబర్ అంటూ లేని మనిషి లైఫే లేదు, అంతగా ముడిపడిపోయాయి నెంబర్స్. అందులో మనకి అనుకూలమైన నెంబర్ని వెతుక్కొని మన లైఫ్ని ఇంకా అనుకూలంగా మార్చుకునే ఛాన్స్ మనతోనే ఉంది. సో ఆ రకంగా చూసినా సరే నెంబర్స్ని మనం గ్రాప్ చేయాలి, వలవేయాలి, పట్టుకోవాలి, పట్టుకొని మన లైఫ్ని మార్చుకోవాలి. సో ఈసారి మనం ఇంకే టాపిక్తో వస్తానో చూద్దాం. సో నెక్స్ట్ మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్, మీకు నచ్చే టాపిక్, మీకు అవసరమైన టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.